మీరందరూ కూడా మంచిగా పాస్ అయ్యి సార్కు గిఫ్ట్ ఇస్తారు కదా, రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా?
ఏమిస్తారు? ఏమిస్తారు? ఏమిస్తారు?
89 మార్క్స్ కావాలి.
ఎస్, మంచి మార్క్స్ వస్తారు కదా.
ఓకే,
ఓకే.
మీకు WhatsApp గ్రూప్లో
All the best. మీకేమైనా అర్థం కాకపోతే సార్ వాళ్ళతో కూర్చోబెట్టి మళ్ళీ ఒకసారి చేయించండి సార్.
చెప్తాం చెప్తాం.
కంపల్సరీ.
2-3 సార్లు ప్రాక్టీస్ చేపిస్తే అయిపోతుంది. ఇంకోటి, ఇప్పుడు మీకు బుక్ ఇస్తాం కదా, మీరు తీసి చూస్తున్నా లేదనేది సార్కు, మన MLA గారికి డిజిటల్లో తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది, అక్కడ రికార్డ్ అవుతుంది.
ఈ సబ్జెక్ట్ ఉంటుంది, QR code కొట్టినాక స్కాన్ చేస్తే వచ్చేస్తుంది.
scan చేస్తేనే వాళ్ళకి వెళ్ళిపోతుంది.
మీరు చదువుతున్న వాళ్ళ BPHS school ఎంతమంది ఇచ్చింది చూస్తారు, నేను ఎంతమంది చదువుతున్నారు కూడా సార్కు
ఇంతమంది విద్యార్థులు చూస్తున్నారు, తెలుస్తుంది, తెలిసిపోతుంది.
ఉంటుంది. సార్ కూడా మళ్ళీ వస్తాడు మీకు మళ్ళీ. సార్ ఈరోజు వేరే అనివార్య కారణంలో రాలేదు. నన్ను, చైర్మన్ని, మా గ్రంథాలయ చైర్మన్ని, మా జనరల్ సెక్రటరీ అందరం కలిపి మీకు పంచనీకే పంపిన. టైం లేదు, ఇంకా 20 డేస్ ఉందా, 23, 1 మంత్ ఉంది. 1 మంత్ చాలా హార్డ్ వర్క్ చేయండి, ఓకేనా? సార్కి అయితే గిఫ్ట్ ఇస్తారా, return gift? Okay, all the best బేటా.
చెప్పండి.